హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ మరియు జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి నాగరాజు ఆదేశాల మేరకు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రవికుమార్ గారి పర్యవేక్షణలో కోడుమూరు సెబ్ పోలీసులు కృష్ణగిరి మండలంలోని మన్నెకుంట గ్రామ సమీపంలో హంద్రీనది నుంచి అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్న రెండు ట్రాక్టర్లను అదుపులోకి తీసుకుని వారిపై జరిమానా విధించారు. అనంతపురం Special Enforcement Deputy Commissioner Vijayasekhar ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా కోడుమూరు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో స్టేషన్ పరిధిలో వివిధ కేసులలో సీజ్ అయిన వాహనాలను ఈ నెల 28వ తేదీన ఆదివారం ఉదయం 11 గంటలకు కోడుమూరు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో స్టేషన్ ప్రాంగణంలో వేలాలు వేయనున్నట్లుగా కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ ఎస్ రవికుమార్ ఒక ప్రకటనలో తెలియజేశారు. కర్నూలు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మంగళవారం గూడూరు నగర పంచాయతీ నందు ఆర్డీఓ శశిరెడ్డి, నగర పంచాయతీ కమిషనర్ దామోదర్ రెడ్డి పట్టణంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ బాలుర బాలికల ఉన్నత పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేశారు. పాఠశాల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఆయన ఆదేశించారు. అనంతరం ఆర్ ఖానాపురం గ్రామ రహదారిలో ఉన్న వాటర్ ట్యాంక్ను పరిశీలించారు. గూడూరు నగర పంచాయతీ నందు సేకరించిన చెత్తను డంప్ యార్డుకు తరలించేందుకు నగర పంచాయతీకి డంప్ యార్డు లేనందున నగర పంచాయతీ వారికి డంప్ యార్డుకు అవసరమైన మరియు అనువైన స్థలాన్ని కేటాయించాలని రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి ఆర్డీఓ ఆదేశాలిచ్చారు. గూడూరు పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో మంగళవారం 2023-24 సంవత్సరానికి సంబంధించి మండల పరిధిలో నిర్వహించిన ఉపాధి పనులపై సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమాన్ని గూడూరు మండల ఎంపీడీఓ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పీడీ అమర్నాథ్ రెడ్డి, ఎంపీపీ సునీత అధ్యక్షతన చేపట్టారు. ఈ సందర్భంగా పీడీ అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ, మండల పరిధిలోని గ్రామాలలో నిర్వహించే ఉపాధి పనులలో ఎలాంటి అవకతవకలకు పాల్పడరాదని, సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తే ఈసారి శాఖాపరమైన చర్యలు కఠినంగా ఉంటాయంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో DVO Bhaskar, finance manager Adaiah, APD Alipira, APO Lakshminarayana, ASP Vijaya Bhaskar, మండల స్థాయి అధికారులు, సామాజిక తనిఖీ బృందం పాల్గొన్నారు.